మనుషుల మహిమ కాదు, దేవుని యొక్క మహిమ నీ మీద, నా మీద, నీ కుటుంబం మీద, నా కుటుంబం మీద ఉదయించిందంట. దేవుని స్తోత్రం. ఉదయించిందంట. ఇక ఉదయించినాక భయం ఎందుకు, దిగులెందుకు, వేదన ఎందుకు, కృంగిపోవడం దేనికి, నిరాశగా ఉండటం దేనికి, భయముతో కలవరంతో ఉండటం దేనికి? నువ్వు లెగవాలి. హీన స్థితిలో నుంచి, దీన స్థితిలో నుంచి, బలహీన స్థితిలో నుంచి, పాడు స్థితిలో నుంచి, భయంకరమైన పాపపు స్థితిలో నుంచి నిన్ను దేవుడు లేపాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.